గుంటగలగరాకు పచ్చడి చేస్తున్నానండి. కొద్దిగా నూనె వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకుంటే సరిపోద్దండి. ఇదిగో మినప్పప్పు, జీలకర్ర, ఇక ధనియాలు, ఇక ఆవాలు కొద్దిగా ఎక్కువగా ఆవాలు, ఇదిగోండి చింతపండు సరిపోద్ది ఇంత, ఒక వెల్లుల్లిపాయ ఒక వెల్లుల్లిపాయ వేసుకుని దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. గుంటకలగరాకు మనకి మీకు దొరకదు అంటే కనుక ఆకుకూరల వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళతో అడిగి తెప్పించుకోవచ్చు. నేను అట్లాగే చేశాను. ఆకుకూరల వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చారు ఆకుకూరల వాళ్ళు. తీసుకున్న రెండు కట్టలు తీసుకున్నా, వేగిపోయిందండి చాలు. తీసుకుంటే రెండు మిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేపుకోవాలి. బో పేలుతుంది. ఇవి కూడా వేగినవి తీసుకోవటమేనండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు తీసేసా కదా, ఆకు పెట్టుకుందాం మనం. ఆకు చూసారా, కా కడిగి పెట్టుకున్నాను ఆకుని శుభ్రంగా వేరేసి. ఇవి ఒక్కొక్కసారి వేర్లతో సహా వస్తాయండి. మనకి ప్లేస్ ఉంటే కనుక ఇంట్లో పెట్టుకోవచ్చు, పెరుగుతాయి. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని అంటే చాలా ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయి. ఇది తినటం మూలాన కంటి చూపు ఏమన్నా తగ్గినా, కంటి సమస్యలు ఏమైనా ఉన్నా బాగా పనిచేస్తాయంట. మళ్ళీ జుట్టు జుట్టు ఏమన్నా అంటే జుట్టు ఊడిపోవటము, మనకి పేను కొరికిద్ది అంటారు చూసారా, పేను కొరుకుతుంది అని అంటారు. అక్కడ రాస్తే జుట్టు మళ్ళీ వచ్చిద్దంటండి. నేను ఇది తిన్నా, మక్క చేసింది, చేసిద్ది ఎప్పుడు చేసి పెట్టిద్ది. తింటే బాగుంది పచ్చడి. సరేలే అని నేను కూడా చేస్తాను. దీనివల్ల ఉపయోగం చాలా ఆరోగ్యానికి సంబంధించినవి ఉన్నాయండి. మీరు చేసుకొని మన పచ్చళ్ళు తిన్నట్టే పచ్చళ్ళలాగానే ఉంటుంది. కొద్దిగా మనం చేసుకొని తినచ్చు. అంటే ఫస్ట్ మగవాళ్ళు తినకపోవచ్చు, గుంట కరగడాక వాళ్ళకి ఏంటి పచ్చడి అని చెప్పకోకుండా పెట్టేయచ్చు. ఇది బాగా మగ్గాలి. ఇది పొలాల్లో దొరుకుతుందండి. పొలాల్లో గట్లెమ్మట ఉంటాయి. పిచ్చి మొక్క అయితే కాదు. కొద్దిగా నూనె వేసాను, లైట్గా నూనె.
అంతేనండి. ఇదిగో ఉడికింది చూసారా, బాగా మగ్గిపోయినాక పచ్చడి చేసుకొని తినడం. ఇదిగోండి పచ్చడి పచ్చడి మిక్సీలో వేసాను, అది తాలింపు వేస్తున్నాను అనమాట. తాలింపు వేస్తాను దీంట్లో కరివేపాకు, ఇదిగోండి తాలింపు వేసాను. కొద్దిగా నీళ్ళు పట్టియండి, నీళ్ళు వేసి రుబ్ మిక్సీలో వేసాను. అది కొద్దిగా ఆ వేడి అంటే అదంతా పోయేదాకా కొద్దిగా పచ్చడి నిల్వ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, పెట్టుకొని వేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి నెయ్యి కానీ పప్పు నూనె కానీ వేసుకుని తింటే భలే ఉంటుంది. ఇది గుంట గరగడాకు పచ్చడి. జుట్టు ఊడిపోతున్నా, పేను కొరుకుడు వచ్చినా, కంటి చూపుకు కూడా మంచిది అంటున్నారు. జుట్టు మళ్ళీ వచ్చిద్దంట, పేను కొరుకుడు కూడా పోయి మళ్ళీ ప్లేస్లో జుట్టు వచ్చిద్దంట. ఇది అంటే ఇది రాస్తారనుకుంటా. ఈ పచ్చడి మనకి ఎప్పుడు దొరికినా తినొచ్చు.